నమస్కారం. ఒకానొక సందర్భంలో రావణాసురుడు కొడుకు మేఘనాథుడు వేసిన బాణానికి లక్ష్మణుడు మూర్ఛపోయిన సమయంలో హిమాలయాలోని కైలాస్ శిబిర్ పర్వతాల నడుమ ఉండే సంజీవని మొక్కను పట్టుకుని రమ్మని హనుమంతుడికి చెబుతాడు జాంబవంతుడు. అయితే ఆ పర్వతం దగ్గరకు వెళ్ళగా అన్ని సంజీవని మొక్కల్లాగే కనిపించడంతో ఏ ఔషధ మొక్కను తీసుకురావాలో హనుమంతుడికి అర్థం కాక మొత్తం సంజీవని పర్వతాన్ని మోసుకుని వచ్చాడు. అలా లక్ష్మణుడిని కాపాడిన తీరు అందరికీ తెలిసే ఉంటుంది. రామాయణంలో జరిగే ఈ అతి కీలక పర్వం గురించి ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? మనిషి చనిపోయినా బతికించే ఔషధంగా పేరుగాంచిన ఈ మూలిక ఇంకా భూమిపైనే ఉందంటున్నారు కొందరు నిపుణులు. అయితే ప్రస్తుతం ఈ సంజీవని పర్వతం ద్రోణగిరి పర్వత రేంజ్లో ఉందని, ఆ పర్వతాన్నే దౌలాధర్ రేంజ్గా పిలుస్తున్నారని, ఇవి హిమాచల ప్రదేశ్ వరకు వ్యాపించి ఉందని కొందరు శాస్త్రవేత్తలు చెబుతుండగా మరికొందరు శ్రీలంకలో ఉందంటున్నారు. ఈ పర్వతం చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఏ రోగం వచ్చినా సంజీవని మొక్కతోనే వైద్యం చేస్తారని అంటున్నారు. ఆ మొక్కనే ప్రస్తుతం మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి మండలం తిరుమలయ్య గుట్టపై అక్కడి డిగ్రీ కళాశాలకు చెందిన వృక్షశాస్త్ర అధ్యాపకుడు సదాశివయ్య ఇటీవల గుర్తించాడట. ఇప్పుడు ఆ మొక్క గురించిన విషయం మరొకసారి చర్చనీయాంశంగా మారుతుంది. మనుషుల ప్రాణాన్ని తిరిగి బ్రతికించగల ఈ మొక్క యొక్క విశిష్టతని ఒకసారి తెలుసుకుందాం. ఎత్తైన పర్వతాలపై మాత్రమే పెరిగే ఈ సంజీవని మొక్క యొక్క శాస్త్రీయ నామం Selaginella bryopteris. తెలంగాణలో ఈ మొక్కను పిట్టకాలుగా పిలుస్తారట. ఇది రాళ్లపైన మొలుస్తుంది. ఆరు ఏడు నెలల పాటు నీరు లేకున్నా ఈ మొక్క బతికే ఉండగలదు. అయితే ఈ మొక్కకు పలు అనారోగ్యాలను నయం చేసే శక్తి ఉందని పలు జాతీయ అంతర్జాతీయ పరిశోధనల్లో తెలిసింది. తీవ్రమైన గాయాలకు, వడదెబ్బకు, దెబ్బతిన్న కణజాలాన్ని మళ్లీ బాగు చేసేందుకు, జీవక్రియలను సక్రమంగా నడిపించేందుకు, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తిని మళ్లీ మామూలు స్థితికి రప్పించేందుకు, ఆస్తమా, శ్వాసకోశ వ్యాధులు, జ్వరం, వాంతులు, రక్త సంబంధ వ్యాధులను నయం చేసేందుకు ఈ మొక్క ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. నల్లమల్ల అడవుల్లో నివసించే చెంచు తెగకు చెందిన ప్రజలు నీరసాన్ని పోగొట్టుకోవడానికి, బలాన్ని తెచ్చుకునేందుకు ఈ మొక్క ఆకుల రసంతో చేసిన ఒక ద్రవాన్ని నిత్యం తాగుతారట. మరణించబోతున్న లేదా మరణించిన వ్యక్తుల్లో ఉండే ఒక రకమైన వైరస్ను నాశనం చేసేందుకు అవసరమైన పలు హార్మోన్లను సంజీవని మొక్క స్రవిస్తుందట. ఈ క్రమంలోనే అలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారు ఈ మొక్క ద్వారా బతికే అవకాశం ఉందని ఎక్కువగా చెప్తున్నారు. మరి ఇలాంటి ఔషధం భూమి మీద దొరికితే ఉపయోగాల కన్నా దాన్ని దుర్వినియోగం చేసేవారు ఎక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలో పరిస్థితి ఎలా మారుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేయండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.